తెరపై తమ నటనతో, మాటలతో, డాన్సులతో మెప్పించే నటులన్నా వారికి సంబంధించిన విషయాలన్నా అభిమానులలో అమితాసక్తి నెలకొని ఉంటుంది. వారి ఫుడ్ హ్యాబిట్స్, నచ్చిన కలర్, చదివే పుస్తకం, రోల్ మోడల్ ఇలా ప్రతి విషయం తెలుసుకోవాలని ఉంటుంది. అంతకు మించి వారి బంధాలు, బంధుత్వాలపై కూడా క్యూరియాసిటీ ఉంటుంది. మరి అలాంటి కొన్ని తారా బంధుత్వాల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఓ లుక్కేయండి. కమల్ హాసన్ సుహాసిని. ఒకప్పటి స్టార్ హీరోయిన్ సుహాసినికి లోకనాయకుడు కమల్ హాసన్ బాబాయ్ అవుతారు. కమల్ హాసన్ మరియు చారు హాసన్ అన్నదమ్ములు కాగా సుహాసిని చారు హాసన్ కూతురు. చారు హాసన్ కూడా అనేక తెలుగు మరియు తమిళ చిత్రాలలో నటించారు. ఇక సుహాసిని లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం గారిని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రేమ వివాహం చేసుకున్నారు. కమల్ కి కూతురు వరుస అయ్యే సుహాసిని ఆయన సినిమాలలో నటించిన హీరోయిన్ గా మాత్రం చేయలేదు. సావిత్రి రేఖ. సౌత్ నుండి వెళ్లి బాలీవుడ్ లో చక్రం తిప్పిన హీరోయిన్స్ లో రేఖ ఒకరు. నటుడు జెమినీ గణేశన్, పుష్పవల్లి అనే మరో నటితో ఆయన కొన్నాళ్లు బంధం కొనసాగించారు. వారి సంతానమే ఈ హీరోయిన్ రేఖ. ఇక జెమినీ గణేశన్ సావిత్రిని కూడా రహస్య వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ విధంగా సావిత్రి రేఖకు సవతి తల్లి అవుతుంది. ఏఆర్ రెహమాన్, జీవి ప్రకాష్. సంగీత దర్శకుడిగా పరిచయమై హీరోగా మారాడు జీవి ప్రకాష్. ఈ టాలెంటెడ్ ఆర్టిస్ట్ కమ్ మ్యూజిషియన్ ఎవరో కాదు, లెజెండరీ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ కి స్వయానా మేనల్లుడు. ఏఆర్ రెహమాన్ పెద్దక్క ఏఆర్ రెహానా కొడుకే జీవి ప్రకాష్. హిందువు అయిన దిలీప్ కుమార్ మతం మార్చుకొని ఆర్ రెహమాన్ అయ్యారు. అందుకే వీరి పేర్లు భిన్నంగా ఉంటాయి. విజయ్ కుమార్, అరుణ్ కుమార్. సాహో సినిమాలో ఓ పవర్ఫుల్ రోల్ చేసి తెలుగు వారికి కూడా పరిచయమైన హీరో అరుణ్ విజయ్ ఎవరో కాదు, సీనియర్ నటుడు విజయ్ కుమార్ సొంత కొడుకు. ఆయన మొదటి భార్య ముత్తుకున్ను సంతానమే అరుణ్ విజయ్. మొదటి భార్య ముత్తుకున్ను చనిపోయాక నటి మంజులను వివాహం చేసుకున్నారు విజయ్ కుమార్. మంజుల విజయ్ కుమార్లకు పుట్టిన పిల్లలే ప్రీతా, శ్రీదేవి. ప్రీతా, శ్రీదేవి తెలుగులో అనేక సినిమాలలో హీరోయిన్స్ గా నటించారు. జయసుధ, విజయ నిర్మల. సహజ నటి జయసుధకి కృష్ణ భార్య అయిన విజయ నిర్మల వరుసకు అత్త అవుతారు. కృష్ణ, విజయ నిర్మల కలిసి నటించిన పండంటి కాపురం మూవీ భారీ విజయం అందుకుంది. ఆ సినిమా ద్వారానే జయసుధని చైల్డ్ ఆర్టిస్ట్ గా వెండితెరకు పరిచయం చేశారు. తన స్వశక్తితో సినిమాలలో ఎదిగిన జయసుధ స్టార్ హీరోయిన్ గా అనేక సినిమాలలో నటించారు. చంద్రమోహన్, కె విశ్వనాథ్. కళా తపస్వి కె విశ్వనాథ్ మరియు నటుడు చంద్రమోహన్ కజిన్ బ్రదర్స్ అవుతారు. ఆ రిలేషన్ తోనే విశ్వనాథ్ ఆయన దర్శకుడిగా చేసిన అనేక చిత్రాలలో చంద్రమోహన్ కి కీలక రోల్స్ ఇవ్వడం జరిగింది. ప్రియమణి, విద్యాబాలన్. బాలీవుడ్ లో సత్తా చాటిన సౌత్ హీరోయిన్స్ లో విద్యాబాలన్ ఒకరు. National award winning actress Priyamani ఈమెకు కజిన్ సిస్టర్ అవుతారు. అంతేకాదు, ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్ మాల్గుడి శుభకు ప్రియమణి మేనకోడలు అవుతుంది. ఆర్బి చౌదరి, జీవా. సుస్వాగతం, రాజా, సూర్యవంశం మరియు నువ్వు వస్తావని వంటి బ్లాక్ బస్టర్స్ తీసిన నిర్మాత, సూపర్ గుడ్ ఫిలిమ్స్ అధినేత ఆర్బి చౌదరి కొడుకు కూడా హీరోనే. నటుడు జీవా ఆయన కుమారుల్లో ఒకడు. జీవా హీరోగా వచ్చిన రంగం మూవీ తెలుగులో కూడా సూపర్ హిట్ కొట్టింది. మరో కుమారుడు జిషన్ కూడా హీరోగా అనేక సినిమాల్లో నటించారు.
నగ్మా, జ్యోతిగా, రోహిణి. పంతొమ్మిది వందల తొంభైలలో స్టార్ హీరోయిన్ గా టాలీవుడ్ ని ఓ ఊపు ఊపిన నగ్మాకు హీరోయిన్ జ్యోతిగా, రోహిణి సొంత చెల్లెళ్ళు అవుతారు. షమా ఖాజీ, మొరార్జీల కూతురు నగ్మా. మొరార్జీతో విడాకుల తర్వాత నిర్మాత చందర్ సదానాని వివాహం చేసుకున్నారు షమా ఖాజీ. వారి పిల్లలే జ్యోతిక, రోహిణి. జ్యోతిక హీరోయిన్ గా అందరికీ పరిచయమే. ఈమె నటుడు సూర్యని పెళ్లి చేసుకున్నారు. ఇక రోహిణి చిరంజీవి నటించిన మాస్టర్ మూవీలో సెకండ్ హీరోయిన్ గా చేసింది. సెల్వా రాఘవన్, విద్యుల్లేఖ. దర్శకుడు సెల్వా రాఘవన్ హాస్యనటి విద్యుల్లేఖ రామన్ కి బావ అవుతారు. Seven G Brindavan Colony heroine Sonia Agarwal తో విడాకుల తర్వాత గీతారామన్ వివాహం చేసుకున్నారు సెల్వరాఘవన్. గీతారామన్, విద్యుల్లేఖ రామన్ అక్కా చెల్లెళ్ళు. విద్యుల్లేఖ రామన్ తండ్రి మోహన్ రామన్ కూడా ప్రముఖ నటుడే. టబు, షబానా అజ్మీ. బాలీవుడ్ హీరోయిన్ అయినా కూడా నిన్నే పెళ్లాడతా, కూలీ నెంబర్ వన్, ఆవిడ మా ఆవిడే వంటి చిత్రాలలో తెలుగు వారికి బాగా పరిచయమైన హీరోయిన్ టబు. ఇటీవల అలా వైకుంఠపురంలో నటించిన ఈమె ఒకప్పటి బాలీవుడ్ స్టార్ హీరోయిన్ షబానా అజ్మీకి మేనకోడలు. టబు తండ్రి జమాల్ హష్మీ షబానాకి సొంత అన్నయ్య అవుతారు. Rajinikanth, Anirudh. Young music sensation Anirudh Ravichander కి సూపర్ స్టార్ రజనీకాంత్ మామ వరుస అవుతారు. రజనీ భార్య లత, అనిరుద్ తండ్రి రవి రాఘవేంద్ర ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. ఆ విధంగా వీరిద్దరి మధ్య బంధుత్వం ఉంది. ఐశ్వర్య రాజేష్, శ్రీలక్ష్మి. ఇటీవల కౌసల్య కృష్ణమూర్తి వరల్డ్ ఫేమస్ లవర్ సినిమాల ద్వారా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితం అయిన ఐశ్వర్య అలనాటి నటుడు రాజేష్ కూతురు. ఇంతకీ ఈ రాజేష్ ఎవరో తెలుసా? హాస్యనటి శ్రీలక్ష్మికి స్వయంగా తమ్ముడు. అంటే శ్రీలక్ష్మికి ఐశ్వర్య మేనకోడలు అవుతుంది.
రామ్, శర్వానంద్ బావా బావమరిది వరుస అవుతారు. రామ్ సిస్టర్ ని శర్వానంద్ బ్రదర్ మ్యారేజ్ చేసుకున్నాడు. డైరెక్టర్ గుండం గంగరాజు రాజమౌళి భార్య రమా రాజమౌళికి అన్నయ్య వరుస అవుతాడు. సిరివెన్నెల సీతారామ శాస్త్రికి డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ మేనల్లుడు. సిరివెన్నెల మేనకోడల్ని త్రివిక్రమ్ పెళ్లి చేసుకున్నాడు. కృష్ణ భార్య విజయ నిర్మల గారు జయసుధకి అత్తవుతారు. జయసుధ వాళ్ళ నాన్న విజయ నిర్మల కజిన్స్. వడ్డే నవీన్ కి నందమూరి ఫ్యామిలీకి బంధుత్వం ఉంది. నందమూరి జయకృష్ణ కూతుర్ని వడ్డే నవీన్ వివాహం చేసుకున్నాడు. కానీ కొన్ని రోజులకే వారు విడాకులు తీసుకున్నారు. గోపీచంద్ హీరో శ్రీకాంత్ కు అల్లుడవుతాడు. శ్రీకాంత్ మేనకోడలతో గోపీచంద్ మ్యారేజ్ అయింది. Singer Sunitha, Colours Swathi cousins. Megastar చిరంజీవికి దాసరి నారాయణరావు గారికి కూడా దూరపు బంధుత్వం ఉంది. ఇద్దరు కుటుంబాల వారు వివాహాలు చేసుకున్నారు. శోభన్ బాబు గారికి ఎన్టీఆర్ గారికి మధ్య వియ్యంకుల సంబంధం ఉంది. ఎన్టీఆర్ గారి తమ్ముడి కొడుకుని శోభన్ బాబు గారి మూడో అమ్మాయి పెళ్లి చేసుకుంది. సందీప్ కిషన్ కి చోటాకే నాయుడు మామవుతాడు. నటుడు ఉత్తేజ్ రైటర్ సుద్దాల అశోక్ తేజకు అల్లుడవుతాడు. అలానే పోసాని కృష్ణమురళికి కొరటాల శివ అల్లుడవుతాడు. బోయపాటి శ్రీను పోసానికి కజిన్ అవుతాడు. డైరెక్టర్ మెహర్ రమేష్ మెగా బ్రదర్స్ కి కజిన్ అవుతాడు.
డైరెక్టర్ మారుతి అల్లు అరవింద్ కి కూడా బంధుత్వం ఉంది. మారుతి వాళ్ళ మదర్ అల్లు అరవింద్ కజిన్స్ అంటారు. ప్రకాష్ రాజ్ మొదటి భార్య శ్రీహరి గారి భార్య డిస్కో శాంతి అక్కా చెల్లెళ్ళు. ఆ విధంగా ఈ ఇద్దరు బ్రదర్స్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఎక్స్క్లూజివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.